హలో, ఈవేళ నిమ్మకాయ పచ్చడి పట్టుకుందామండి. నిమ్మకాయలు ఒక యాభై నిమ్మకాయలు పచ్చడి పడుతున్నాను, నిలవ పచ్చడి. ఈ శుభ్రంగా కడిగి మనం బట్టతోటి బాగా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఒక అరగంట చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇందులోనూ యాభై నిమ్మకాయల్లో ఒక ముప్పై కాయలు ఇలాగ కోసి పెట్టాను. ఇలాగా ఇలా కోసాను. ఇప్పుడు వీటిని మనం చాకుతోటి గింజలు తీసుకోవాలి. ఇలా గింజలు తీసుకోవాలి. గింజలు చాకుతోటి ఫస్ట్ గింజలు తీసుకోవాలి. ఇలా కోసుకున్నాక ఇలా ఒక్కోటి ఇలాగే గింజలు తీసుకోవాలి. ముప్పై కాయలు కోసామండి. ఇరవై కాయలు రసం పిండాను ఇందులోను. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలి. పసుపు వేసానండి, కొంచెం ఎక్కువే పడుతుంది పసుపు. ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. ఇది మనం ఇలా కలుపుకోవాలండి. ఇలా పెట్టుకున్నాక మూత పెట్టుకోవాలి. ఒక వారం రోజులు ఇలా పెట్టుకున్నాక మనం దీన్ని రోజు మనం ఇలాగ ఇలా అనుకుంటూ కలదిప్పుకుంటూ ఉండాలి రోజును. ఒక నాలుగు రోజులు ఇలాగ ఊరబెట్టుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకున్నప్పుడు వీడియో తెస్తామండి. ఇప్పుడు మూడు రోజులు మనం నాలుగు రోజులు ఊరబెట్టాం కదండి. ఇప్పుడు ఇందులో మనం ఆవుపిండి వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు ఆవుపిండి, మెంతులు వేపి పొడి కొట్టిన మెంతిపిండి ఒక స్పూను, ఒక చెంచా కారం ఒక గ్లాసుడు కారము వేసుకొని కలబెట్టుకోవాలండి మనము. వేసాం కదండి. ఇప్పుడు తాలింపు పెట్టాను. ఇలా తాలింపు, ఈ తాలింపుకి మనం కలుపుకోవాలి. నిమ్మకాయ పచ్చడి నిలవ పచ్చడి రెడీ అయిపోయిందండి. తాలింపులో పచ్చిమిరపకాయ వేసాను. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇందులో అంటే పచ్చిమిరపకాయలు వేస్తే ఇందులో పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుందని వేసాను. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు చూసి ఇక్కడ ట్రై చేయండి.